రోజుట్లాగానే లేచాడు. తను భిక్ష అడుక్కునేటువంటి ఆ పళ్ళెం ఎక్కడుందో అది చూసుకున్నాడు తడవలాడుకుంటా. తన కర్ర ఎక్కడుందో చూసుకున్నాడు. మరి తెల్లారినప్పుడు ఆకలి అయింది కదండి, పొట్ట ఉన్నప్పుడు ఆకలైనప్పుడు మరి వెళ్ళి అడుక్కోవాలి కదా. ఆ పళ్ళెం తీసుకున్నాడు, ఆ ముష్టి చిప్ప, ఆ చేతికర్ర తీసుకొని ఆకలి పోరుని జయించడానికి బయలుదేరాడు. అలా నడుస్తున్న అడుగుల్లో ఒక వేదన, ఎప్పటికి నా పరిస్థితి మారిద్ది, పుట్టింది మొదలుకొని ఇప్పటిదాకా నాకు ఇదే జీవితం, నా రోజుల్లో మార్పు లేదు, నా పరిస్థితుల్లో మార్పు లేదు, నాకు వెలుగు కనబడదు, నా జీవితం అంధకారం. ఎప్పటికీ ఎప్పటికీ ఈ పరిస్థితికి ముగింపు. రోజు ఒకే విధంగా నడుస్తున్నప్పుడు ఒక విధమైన నైరాశ్యం ఏర్పడింది మనిషికి, ఒక విధమైనటువంటి వేదన. ఆ జీవితం ఎంత ఇబ్బందికరంగా ఉంటుందంటే అందులో రుచి పచి ఏమి ఉండదు. ఆ వెళ్తాను, నాలుగు ఇళ్ళు తిరుగుతాను, ఏ అమ్మో దయదలిసి నాలుగు మెతుకులు రాల్చిద్ది, ఆ పూటకి మమ్మ అనుకుంటాను, మళ్ళా తడువులాడుతూ వస్తాను. ఏ గొర్రె తగిలిద్దో ఏ బర్రె తగిలిద్దో తెలీదు, ఏ తాగుబోతుడు తగులుతాడో తెలియదు, ఎక్కడ గుంట ఉందో ఎక్కడ నుయ్యుందో గొయ్యుందో తెలియదు. పడతా లెగుస్తా, మళ్ళా మోకాళ్ళు పగల కొట్టుకుంటా, మళ్ళా నా గమ్యానికి నేను చేరాలి. ఇది నా బతుకు. రోజు అలానే గడిచిపోతుంది ఒక మనిషి జీవితం అది. ఈరోజు నీ పరిస్థితిని బట్టి కూడా నీకు అలానే ఉండొచ్చు. సంవత్సరాలు మారిపోతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, కానీ నా మీదున్న ఈ ఒత్తిళ్ళు పోవట్లేదు, నాకున్న ఈ ఆర్థిక సమస్యలు పోవట్లేదు, నా కుటుంబం మీద ఉన్న ఈ పెనుభారం పోవటం లేదు, నా మీద ఉన్న ఈ అప్పుల భారం పోవటం లేదు, ఇందులో మార్పు లేదు. మళ్ళీ అవే అబద్ధాలు వాళ్ళకి చెప్పుకుంటా, రేపు వస్తాయి, మాపు వస్తాయి, 4 రోజుల తర్వాత వస్తాయి, తప్పకుండా ఇస్తాను, కాస్త ఆలస్యం అయింది ఏమనుకోవద్దు, ఈ ఈ ఈ అబద్ధ మాటలే మళ్ళా చెప్పుకుంటా, ఆడిన అబద్ధాలే ఆడుకుంటా, చెప్పిన మాటలే చెప్పుకుంటా, నా బతుకు మళ్ళా మొదలైపోతుంది. అదే జీవితం, అదే జీవితం.
ఏందో హ్యాపీ న్యూ ఇయర్లు వస్తున్నాయి, మారిపోతున్నాయి, కానీ నా జీవితంలో మార్పు లేదు. ఏమిటో దేవుని సేవకుల మాటలు వినపడుతున్నాయి, ఆదరణకరమైన వాక్కులు, కానీ నా జీవితంలో మార్పు కలగట్లేదు. ఏమిటో నా బ్రతికేంటో, నా పరిస్థితి ఏంటో. స్వస్థపరుస్తాడనే మాట వినపడుతుంది, కానీ నా దేహంలో రోగం మారట్లేదు. ఏమిటో నా రిపోర్ట్ అలానే ఉంది. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నా అవమానాల బతుకు మారట్లేదు. గొడ్రాలు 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 అని ఇప్పటికి 12 సంవత్సరాలు, ఇప్పటికి 14 ఏళ్ళు, ఇప్పటికి 15 ఏళ్ళు సంతానం లేక ఈ మాటలు పడతా ఏంటో నా జీవితం. భౌతికమైన సమస్యలను గురించి మనుషుల ఆలోచనలు ఇలా ఉంటాయి. నేను 2-3 రకాలు చెప్పాను, ఇంకా చాలా విషయాలను గురించి రోజులు గడిచిపోతున్నాయి కానీ మారని పరిస్థితులు కళ్ళ ముందు ఉన్నప్పుడు ఇలాంటి మాటలు, ఇలాంటి ఆలోచనలే వస్తాయి. వస్తాయా రావా? ఇంక వేరే ఏమన్నా వస్తాయా? అదేగా, లేచాడా ఈ దరిద్రుడు, ఇక పోతాడు, ఇక పోతాడు, తాగటానికి పోతాడు ఈ దరిద్రుడు, తాగటానికి పోతాడు ఈ దరిద్రుడు, తాగుతాడు, వస్తాడు, సాయంత్రానికి తినాలా. నా బతుకంతా ఇంతే, ఇది మారదు, ఇది ఇంతే. మారని వ్యక్తులను గురించి కుటుంబంలో కొంతమందికి వేదన. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, వాళ్ళు మారరు, వాళ్ళ పరిస్థితులు మారవు. పెళ్లికి ఎదిగిన పిల్లలు కళ్ళ ముందు ఉంటారు, సంవత్సరాలు గడిచిపోతుంటే వాళ్ళకి సంబంధాలు రావు, వచ్చినా సెట్ కావు. వాళ్ళేమో ఏజ్ మారిపోతూ ఉంటుంది వాళ్ళకి. 20లో ఉన్నవాళ్ళు 30లకి చేరుతూ ఉంటారు, 30లో ఉన్నవాళ్ళు 30లు దాటుతుంటారు. తల్లిదండ్రులు గుండెల మీద బరువు. రోజులు గడిచిపోతూ ఉంటే వేదన పెరుగుతా పెరుగుతా పెరుగుతూ ఉంటుంది. ఇట్లా శారీరక సమస్యలను గురించి కొంతమంది జీవితాల్లో వేదన. అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి, మీలో ఎంతమందికి ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో కొన్ని రకాల సమస్యలు ఉన్నాయో చేతులు ఎత్తండి. ఏదో ఒక దాని గురించి వేదన పడుతూ ఇది మారదు, ఈ పరిస్థితి ఇంతే అనుకుంటా ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి. అట్లా కదిలించండి. చేతులు ఎత్తిన వాళ్ళని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే నేను చెప్పేది మీకు అర్థమవుతుందని. చాలా హ్యాపీగా ఉంది. ఏది మీరు బాధలో నలుగుతుంటే హ్యాపీ కాదు, నేను చెప్పే మ్యాటర్ మీకు అర్థమవుతుందని నాకు ఆనందం. నాకు కావాల్సింది అది. స్తోత్రం. కానీ అతడు అనుకోలేదు ఆ రోజు, ఆ ముష్టివాడు అనుకోలేదు, ఆ గుడ్డివాడు అనుకోలేదు, అన్ని రోజుల్లాంటి రోజు కాదు ఆ రోజు అని, అన్ని రోజుల్లాంటి రోజు కాదు ఆ రోజు అని అతనికి తెలీదు, కానీ ఆయనకు తెలుసు.
మారని నా బ్రతుకింతే, మారని నా రోజులు ఇంతే, మారని నా జీవితం ఇంతే అనుకుంటూ, అమ్మా ధర్మం, అయ్యా ధర్మం, బాబు గుడ్డివాణ్ణి బాబు, కళ్ళు లేనివాడిని బాబు, ఆకలి అవుతుంది బాబు, సాయం చేయండి బాబు అని అడుక్కుంటా అడుక్కుంటా ఆ బజార్లో మిడి తిరుగుతా వెళ్తా ఉంటే ఒక పక్క వేదన, ఈరోజు ఎందుకు ఎవరికి నా మీద కనికరంగా కలగలేదు, ఎవరంతా అన్నం వేయలేదు నాకు అనుకుంటా. ఒక పక్కేమో ఈ రోజు నా దినచర్య ఇదేగా, నా బతుకు ఇదేగా, ప్రాణం ఉన్నంత వరకు ఈ పోరాటం తప్పదు అనుకుంటూ తను తాను నిందించుకుంటూ, తన బతుకును తిట్టుకుంటూ, తన శాపగ్రస్తమైన జీవితాన్ని గురించి వేదన పడుతూ సాగిపోతున్నటువంటి ఆ అంధుడి జీవితంలో ఆ రోజు ఒక ఆశీర్వాదకరమైన రోజు అని వానికి తెలియదు. అన్ని రోజుల్లాంటి రోజే ఆ రోజు కూడా అనుకున్నాడు. కానీ అన్ని రోజుల్లాంటి రోజు కాదు ఆ రోజు. అది యేసు అతనిని దర్శించబోతున్న రోజు. బాబు ధర్మం, అయ్యా ధర్మం అని అడుక్కోవటానికి ఇక అవసరం లేని ముగింపు పలకబోతున్న రోజు ఆ రోజు. కానీ ఆ రోజు యేసు తనను ఎదుర్కొంటాడని, స్వస్థపరుస్తాడని, తనకు అలాంటి దీనమైన జీవితం నుంచి విడుదల దొరుకుతుందని అతడు ఊహించగలడా? అనుకోగలడా? అనుకోలా. కానీ ఆ రోజు రానే వచ్చింది. అప్పటిదాకా వాళ్ళ లైఫ్లో ఏమన్నా క్రమక్రమంగా మారుతూ వచ్చిందా? మీరు కరెక్ట్గా చెప్పాలి నాకు. అప్పటిదాకా యేసు వానిని దర్శించిన దాకా రోజుల్లో ఏమన్నా మార్పులు ఉన్నాయా? అదే ముష్టి చిప్ప బలు అయ్యే బాధలు. అంతకు ముందు రోజు వరకు కూడా నా తమ్ముడు, నా చెల్లి, ఈ రోజు వరకు కూడా నీకు అలాంటి పరిస్థితులు ఉంటే, ఇదిగో రేపు ఒక ఆశీర్వాదకరమైన మలుపు నా దేవుడు తిప్పబోతున్న రేపై ఉండొచ్చు. అది ఒక ఆశీర్వాదకరమైన మలుపు నిన్ను తిప్పబోతున్న రోజు అయి ఉండొచ్చు రేపు. కాదని నువ్వు చెప్పగలవా? అలా ఏం జరగదు అనగలవా? యేసు అనే వ్యక్తిని నీవు ఎరగకపోతే అది ఓకే, ఎరిగి ఉంటే అది అసంభవం. వెళ్తున్నాడు, తవుడులాడుతా తడువులాడుతా వెళ్తున్నాడు. చక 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 వచ్చేసాడు. శిష్యులు చూసి ప్రశ్న ఇస్తారు, గుడ్డివాడిగా పుట్టుటకు వీడు పాపం చేశాడు, ఈయన కన్నోళ్ళు పాపం చేశారంటే, కళ్ళు లేనోడి కళ్ళు సంగతి ఆలోచించాలి, వీడైనా వీడి కన్నవారైనా పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు మయంపరచబట్టానికి బయలుపరచబట్టానికి వీడు గుడ్డివాడిగా పుట్టాడు, ఇప్పుడు ఆ క్రియ నేను చూపిస్తాను అని నేల మీద ఉమ్ము వేసి బురద చేసి ఆ బురదను తీసి ఆ గుడ్డివాడిని పిలిచి వాని కళ్ళకు రాసి, నీవు వెళ్ళి సిలోయమను కోనేట్లోనికి వెళ్ళి కళ్ళు కడుక్కో.
చూపు పొందుతావు అన్నాడు. పోయి ఆ కోనేటిలో కళ్ళు కడుక్కున్నాడు. కళ్ళు కడుక్కుంటే అప్పటిదాకా అంధకారంగా ఉన్నటువంటి ఆ జీవితంలో ఒక ఆశ్చర్యకరమైన వెలుగు వెలుగు. కోనేటిలోకి వెళ్ళాడు. ఆ బోధకుడు నన్ను కళ్ళు కడుక్కోమన్నాడు. ఇన్ని రోజులు నా జీవితంలో జరగని వింత ఏంది ఈరోజు? ఇన్ని రోజులు నా జీవితంలో జరగని కార్యమేంటి? ఇన్ని రోజులు నన్ను దర్శించని బోధకుడు ఈవేళ దర్శించడం ఏమిటి? సరే, చెప్పాడు కదా, చెప్పాడు కాబట్టి వెళ్దాం, కళ్ళు కడుక్కుందాం. చీకటి తప్ప వెలుగు చూడని జీవితం అది. ఇప్పుడు తన ప్రతిరూపాన్ని తను చూసుకుంటున్నాడు. నేను ఇలా ఉన్నానా? నీళ్లు ఇలా ఉన్నాయా? మనుషులు ఇలా ఉంటారా? పిల్లరా, సినిమా ఇంటికి పోయి చూద్దురు కానీ, సినిమా ఇంటికి పోయి చూద్దురు కానీ ఏమనుకోవద్దు. అతను అనుకోలే ఆ రోజు ఊహించని మలుపు తన లైఫ్లో తిరిగిద్దని. తిప్పుతాడు యేసయ్య, అది ఆయన చేయగలడు. ఇప్పుడు చెప్పండి, ఇక అంతకుముందు అప్పటిదాకా అనుభవించిన రోజులు ఆ తర్వాత ఉన్నాయా? ఇప్పుడు గుంట ఎక్కడుందో తెలుసు, మెరకెక్కడుందో తెలుసు, ఏ గేదె గాడిద వస్తుందో తెలుసు, గేదె వస్తుందో తెలుసు, గుర్రం వస్తుందో తెలుసు, రథం వస్తుందో తెలుసు, బండి వస్తుందో తెలుసు, మనుషులు వస్తున్నారో తెలుసు, ఎవరు వస్తున్నారో ఇప్పుడు తెలుసు. ఎందుకంటే వానికి స్వస్థత కలిగింది. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఏం కలిగింది? స్వస్థత. చెప్పు, ఏం కలిగింది? స్వస్థత. ఏం కలిగింది చెప్పు గట్టిగా. అది అతని అంధత్వం స్వస్థపరచబడింది.